ఈరోజు మనం కువైట్లో దువ్వార్ అంటే ఏదో తెలుసుకుందాము. దువ్వార్ అంటే సర్కిల్ అనమాట. మన ఇండియాలో మాదిరిగా ఇక్కడ కూడా సర్కిల్ ఉంటాయి, కానీ ఇక్కడ సర్కిల్ వేరు, మన ఇండియా సర్కిల్ వేరు. ఇక్కడ దువ్వారు వచ్చే ముందు ఇట్లాంటి సైనింగ్ బోర్డులు అనేది కనపడతాయి. మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అది దానికి అర్థము దారి ఇవ్వండి అని, ఇక్కడ వాటర్ తాగేదానికి ఎవరైనా కానీ. ఇంకా ఆ తర్వాత ఈ దువ్వార్ అంటారు కదా, ఈ దువ్వార్లో ఒక వైపు నుంచి బండి ఎంటర్ అయిన తర్వాత నీకు ఆపోజిట్ అంటే నువ్వు తిరుక్కుండే లోపల నీకు ఎటువంటి బండి అనేది నీకు ఆపోజిట్ రాకూడదు అనమాట. ఆపోజిట్ అనేది ఎటువంటి బండి రాదు. ఈ బండి మొత్తం అంతా తిరుక్కొని వెళ్ళిపోయేంత వరకు నీ వెనకలు రావచ్చేమో కానీ నీకు ఆపోజిట్గా ఏ బండి రాకూడదు. ఎందుకంటే ఇక్కడ వచ్చేదంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతాయి కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసి డ్రైవ్ చేయాల్సి వస్తుంది. ఈ దువ్వార్ ఎటువంటి డ్రైవర్ అయినా ఈ దువ్వార్ల దగ్గరే కొంచెం ఇబ్బంది పడతాడు. ఈ దువ్వార్లో డ్రైవింగ్ నేర్చుకున్నాడంటే ఆటోమేటిక్గా నువ్వు డ్రైవింగ్ చేస్తావన్నమాట. సబ్స్క్రైబ్.